ఏండోయ్ ఎలా ఉన్నారు? బ్రహ్మాండంగా ఉండుంటారు. పెళ్లి కౌరట్టుకొచ్చాను, ఓ పాల్మీ సేవీటి పడేయండి. మన బల్ల సుబ్బారావు శ్రీమతి నాగమణి దంపతులు ఉన్నారు కదండి, వాళ్ళ చిన్న అమ్మాయి స్వాతి పెళ్ళండి. చూసారా అమ్మాయిని? కుందనపు బొమ్మలా ఉందంటే నమ్మండి. వాళ్ళ ఇంట్లో పెంపకం అలాంటిది మరి. <laughs> మాటల్లో పడి ఇంతకే అబ్బాయి ఎవరు చెప్పలేదు కదా. విజయవాడ వాస్తవ్యులు తిరుమల రవికుమారు రమాదేవి దంపతుల పెద్ద అబ్బాయి శివదుర్గా ప్రసాద్తో పెళ్ళండి. ఇంతకీ పెళ్ళి ఎప్పుడంటారా? ఏప్రిల్ నాలుగో తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలకి ద్వారకా తిరుమల ఉంది కదండి, అక్కడ మెయిన్ రోడ్లో ఉన్న ద్వారకా రెసిడెన్సీలో అన్నమాట. ఇంక భోజనాలు అంటారా, మధ్యాహ్నం పన్నెండు గంటల నుండే కళ్యాణ మండపం దగ్గరండి. హాయ్, నావకాయ పిండి వంటలు నాలుగు కూరలతో ప్రేమాప్యాయతలతో వడ్డించేస్తారు, మరి మరిచిపోకండి. అన్నట్టు ఇదిగో ఎన్ని పనులున్నా పక్కన ఎట్టేసి పిల్ల జలను తీసుకుని అందరూ తప్పకుండా రావాలండి, లేదంటే మనకు మాట వచ్చేస్తుందండి. ఓయ్ ఉంటానండి మరి, ఇంకా చాలా పెళ్లి పనులు మిగిలిపోయాయండి, మర్చిపోకండి. రాకపోతే మాత్రం బ్యాంక్ ఎట్టేసుకుంటామండి మరి. హాయ్.
హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. చూసారా మా స్వాతి పెళ్ళి ఇన్విటేషన్ కార్డ్ చాలా వెరైటీగా డిఫరెంట్గా భలే చేయించారు కదా. నాకైతే ఇలా ఇన్విటేషన్ కార్డ్ చాలా చాలా బాగా నచ్చింది. అందుకే ఫస్టే మీకు వీడియో స్టార్టింగ్లో ఇన్విటేషన్ అయితే నేను పెట్టాను. మా స్వాతి పెళ్ళి చిన్న తిరుపతిలో జరిగింది. ఆ పెళ్ళికి మా చుట్టాలంతా కూడా కలిసి వెళ్ళామండి. చాలా అంగరంగ వైభవంగా జరిగిన మా స్వాతి పెళ్ళి ముచ్చట్లన్నీ ఈ వీడియోలో. అలాగే పెళ్ళి చిన్న తిరుపతిలో జరిగింది కదండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ పెళ్లితో పాటు ద్వారకా తిరుమలలో కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కూడా చేసుకున్నాం. ఫస్ట్ అయితే ఇంతకు ముందు వీడియో అయితే నేను రాట్నాల అమ్మవారి గుడికి పోస్ట్ చేశాను కదండి. ఆ గుడికి వెళ్ళొచ్చిన నెక్స్ట్ డేనే మా స్వాతి పెళ్ళి అనమాట. అందుకని చెప్పి నేనైతే నైట్ ఏలూరులో స్టే చేశాను. అక్కడి నుంచి నెక్స్ట్ డే మార్నింగే చిన్న తిరుపతి అయితే బయలుదేరి వచ్చాను. నేను వెళ్ళేసరికి మ్యాక్సిమం మా చుట్టాలందరూ కూడా వచ్చేసారండి. మార్నింగ్ టైం కాబట్టి మొత్తం అందరూ టిఫిన్, టీ, కాఫీ సెక్షన్స్లో ఉన్నారనమాట. నేను కూడా వెళ్ళి మా వాళ్ళందరితో కలిపి సరదాగా టిఫిన్ అయితే తినేసాను. ఈ పెళ్లి మండపం అయితే ఫంక్షన్ హాల్ అనమాట. గుడి మెట్లకి కొంచెం దగ్గరగా ఫస్టే ఉంటుందండి. అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఫంక్షన్ హాల్ కూడా సూపర్బ్ అనమాట. వెళ్ళేసరికి మొత్తం రిలేటివ్స్ అందరూ వచ్చారు కదండి. టిఫిన్ సెక్షన్ వాళ్ళు వెళ్ళి టిఫిన్ సెక్షన్, ఇంకా వచ్చిన వాళ్ళందరూ ఒకళ్ళొకళ్ళు చూసుకొని పలకరించుకున్నాం. పెళ్ళిళ్ళు అంటేనే సందడి సందడిగా చుట్టాలందరినీ కూడా మీట్ అవ్వడం. ఇదిగోండి మా పెళ్లి కూతురు స్వాతి అయితే రెడీ వచ్చేసింది. మార్నింగే కాళ్ళగోళ్ళు తీయడం, మంగళ స్నానాలు అన్నీ కూడా అక్కడే చేయించారు. ఎందుకంటే స్వాతి మా మావయ్య గారు వాళ్ళ అమ్మాయి అండి. వీళ్ళైతే విజయనగరంలో ఉంటారు. పెళ్ళికొడుకు వాళ్ళైతే విజయవాడలో ఉంటారనమాట. ఇద్దరికి కూడా లాంగే కాబట్టి ముందు రోజే వచ్చేసారు. వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ ఇవన్నీ కూడా చేసేసి ఇక్కడ పెళ్ళి అది చేయడం జరిగింది. పగలు ముహూర్తమే కాబట్టి అందరూ కూడా ఆ టైంకి వచ్చేసాము. ఈ చుట్టాలంతా కూడా మా నాన్నమ్మ సైడ్ చుట్టాలన్నమాట. నానమ్మ వాళ్ళ పిన్ని వాళ్ళంటే వాళ్ళ అమ్మగారు వాళ్ళంతా కూడా ముగ్గురు అక్క చెల్లెలు అంటండి. వాళ్ళ పిల్లలకి సంబంధించి వాళ్ళ వాళ్ళ పిల్లలు అలాగా మొత్తం అయితే చాలా పెద్ద ఫ్యామిలీ. వీళ్ళంతా కూడా తూర్పుగోదావరి జిల్లాలో ప్రత్తిపాడు, మురారి, రాజమండ్రి, రాజంపేట ఇలాగా దగ్గర దగ్గర ఊళ్ళో ఉంటే మొత్తం అందరూ కూడా ఇలాంటి ఫంక్షన్స్ అన్నిటికి కూడా బాగా అటెండ్ అవుతామండి. స్వాతి వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు అనమాట అండి. వాళ్ళ చిన్నక్క వేణు, బావగారు అయితే కలిసి కూర్చుని కాళ్ళు కడగడం అయితే జరిగింది. ఎందుకంటే సుబ్బారావు మావయ్య గారు లేరనమాట. అందుకని చెప్పి పెళ్లి కూతురికి కాళ్ళు కడగడం, కన్యాదానం చేసే మొత్తం అంతా కూడా వేణును, వేణు వాళ్ళ హస్బెండ్ అయితే కూర్చున్నారు. మా వదిన శ్రీదేవి వదిన అండి. నెక్స్ట్ అమ్మాయిని ముందు కూర్చోబెట్టి గౌరీ పూజ అది కూడా చేస్తున్నారు పంతులు గారు. గౌరీ పూజ చేసేటప్పుడు నేను, వదిన, మా కుమారి పిన్ని అయితే వీళ్ళ దగ్గర ఉన్నాను అనమాట అండి. పూజ అంతా కూడా చాలా బాగా సర్దారండి పంతులు గారు వాళ్ళు. అక్కడ పంతులనే మాట్లాడారనమాట. ముగ్గురు పంతులు అయితే వచ్చారు. తినైతే మా కుమారి పిన్నండి. తినైతే అందరితో చాలా బాగా కలిసిపోతుంది. హడావిడి హడావిడిగా ఉంటుంది. తర్వాత పెళ్లి కొడుకుని కూడా తీసుకొచ్చేసారు వెంటనే. ఇదిగోండి మా పెళ్లి కొడుకు శివదుర్గ ప్రసాద్. ఎందుకంటే ముహూర్తానికి టైం అయిపోతుందని చెప్పి ఒకవైపు అమ్మాయిని ఒకవైపు అబ్బాయిని కూర్చోబెట్టి పక్కపక్కనే పూజ అయితే చేయించడం జరిగింది. ఎందుకంటే ముహూర్త టైం అయిపోతుంది కాబట్టి అలాగా పంతులు గారు కూడా ఉన్నారు కాబట్టి అటొక పంతులు గారు ఇటొక పంతులు గారు ఉండి మొత్తం రెండు పూజలు అయితే ఒకేసారి చేయించేశారు. చుట్టాలు బంధువులు అనేవాళ్ళు ఎప్పుడు కూడా మనం దగ్గరగా ఉండి ప్రతిదానికి మనం వాళ్ళతో కలుస్తూ ఉంటే అందరూ కూడా మనతో కలుస్తూ ఉంటారండి. మా నాన్నగారు ఉండేటప్పుడైతే చుట్టాలు అందరితో కూడా చాలా బాగా ఉండేవారు అనమాట. తర్వాత తర్వాత నాన్నగారి హెల్త్ ఇష్యూస్ వల్ల వాటి వల్ల కొంచెం దూరం అవడం జరిగింది. తర్వాత నేను మళ్ళీ మా చుట్టాలందరి దగ్గరికి వెళ్ళడం, అలా వాళ్ళతో కలిసి ఉండడం ఒకటి ఏంటంటే మంచి బాండింగ్. అసలు అటువైపు చుట్టాలందరూ కూడా చాలా బాగుంటారు. ఇక్కడైతే మా దేవి అక్క, నెక్స్ట్ యశోద. యశోద అయితే మా అక్క వాళ్ళ అమ్మాయి అండి. ఇంకా మొత్తం అందరూ కూడా ఎక్కడ చాలా ప్రేమగా పలకరిస్తూ ఉంటారండి. అందరూ కూడా చాలా కలుపుగోలుగా ఉంటారు. మా గోదావరి సైడ్ చుట్టాలంతా ఎలా ఉంటారంటే ఆప్యాయత అనురాగానికి మారు పేరులా అనిపిస్తూ ఉంటారనమాట. ఎవ్వరు కూడా చాలా అంటే చాలా విలువగా అంటే ప్రేమగా చూస్తూ ఉంటారండి. ఇక్కడ చూసారా మా పిన్ని, నేను, పక్కన మా వదిన అనమాట, మా అన్నయ్య వాళ్ళ వైఫ్, తర్వాత శ్రీదేవి వదిన, మొత్తం అందరూ పెళ్లి కూతురు దగ్గర అయితే కూర్చున్నాం. తర్వాత మండపంలో ఉన్న మా చుట్టాలందరినీ ఒకసారి చూడండి. ఇక్కడ బాబుని ఎత్తుకున్నారు కదా, తనే అమ్ములత్తయ్య. అమ్ములత్తయ్య అంటే స్వాతి వాళ్ళ మదర్ అనమాట. ఆ పక్కనే మా రత్నమ్మ అమ్మ, అంటే మా నాన్నమ్మకి చెల్లెలు వారసు అవుతారు. ఈ వెనకాలేమో అమ్ములత్తయ్య వాళ్ళ తోటికోళ్ళు అనమాట. ఇలాగా మొత్తం రిలేటివ్స్ అందరూ హడావిడి హడావిడిగా తిరుగుతున్నారు. ఇదిగోండి మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి తేజ, వాళ్ళ అబ్బాయి సాయి. వీళ్ళిద్దరూ స్వాతికి అక్కగారి పిల్లలు కూడా అండి. ఇలా చుట్టాల మధ్య హడావిడి హడావిడిగా మా స్వాతి పెళ్ళైతే అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతిదీ కూడా చాలా సందడిగా ఉందండి. ఇక్కడ కన్యాదానం చేయడానికి ముందు పూజ ఉంటుంది కదండి, ఆ పూజ అయితే చేస్తున్నారు. అటువైపు ఏమో గౌరీ పూజ స్వాతి చేత చేస్తున్నారు. రెండు ఒకేసారి చేస్తున్నారనమాట.
మధువర్గో మధువర్గో మధువర్గ.
తర్వాత పెళ్ళికొడుక్కి పెళ్ళికూతురికి మధ్యలో తెర పట్టుకోవాలి కదండి. అక్కడ పెళ్ళికొడుకు దగ్గర పూజ అయితే అయిపోయింది. పంతులు గారు అయితే ఉత్సాహవంతులు ఎవరున్నారో పైకి రండి అమ్మ తెర పట్టుకుందరు కానీ మధ్యలో అన్నారు. వచ్చిన తర్వాత అయితే మధ్యలో తెర పట్టుకోవడం జరిగింది. తెర మీద కూడా మనకి పెళ్ళి అంటే చాలా మెమరబుల్ అండి. ఎప్పుడు కూడా పెళ్ళిలో చేసిన ప్రతి విషయం కూడా చాలా గుర్తుగా ఉండిపోతుంది. అందుకని చెప్పి కొబ్బరి బొండాల మీద పేర్లు రాయించడం అని, తెర అనేది చాలా ఇంపార్టెంట్గా చూస్తారు. ఇక్కడ చూసారా, దివిలో నిర్ణయం భువిలో పరిణయం అని చెప్పి పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఫోటోలతో చాలా బాగా చేయించారు కదా తెర. తర్వాత మా చుట్టాలంతా కూడా కలిసి పైకి హడావిడిగా వచ్చాం. గీత, లతా వదిన, మా పావని చెల్లి, పద్మ అక్క, ఇలా వరుసగా మొత్తం అందరూ కూడా పైన ఉన్నాం. మా రాణి పిన్ని, అలాగే మా తేజ అయితే తెర పట్టుకుందండి. ఈ వీడియోలో నాకు వీలైనంత వరకు మా రిలేటివ్స్ని అందరినీ కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటానండి. ఇదిగో అమలత్తయ్య. నాకు పెళ్లి కూతురు సైడ్ చుట్టాలు మాత్రమే తెలుసు, పెళ్లి కొడుకు సైడ్ అయితే అంతగా తెలీదు. కాబట్టి పెళ్లి కొడుకు సైడ్ వాళ్ళందరూ కూడా కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. తెర మధ్యలో పట్టుకున్నారు కదండి. సుముహూర్తం టైం ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందని టెన్స్గా చూస్తున్నాం. ఈలోగా తేజ అంది, పిన్ని జీలకర్ర బెల్లం అటు ఇటు వీడియో నీట్గా తీసి పెట్టే అంటే ఎప్పుడు పంతులు గారు టైం చెప్తారా అని చెప్పి చాలా ఎక్సైటెడ్మెంట్గా చూసామండి. జీలకర్ర బెల్లం పెట్టే టైంకి వీడియో తీయాలని చెప్పి వీడియో తీయడం అయితే మొదలుపెట్టాం. మేమేమో వీడియో తీస్తూ ఉన్నాం. ఈలోగా పంతులు గారు అయితే ఫోన్ అడ్డంగా పెట్టేవారు అనమాట మధ్యలో. ఎందుకంటే కరెక్ట్గా టైం చూసి టైం పంతులు గారు పెట్టేస్తారనమాట. కానీ పెళ్ళికొడుకు సైడ్ వాళ్ళ చుట్టాలు అయితేనండి జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు, తాళి కట్టినప్పుడు, తలంబ్రాలప్పుడు మంచి హడావిడి చేశారు. జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత రియల్ సౌండ్ పెడతాను, అసలు భలే అనిపించింది. ఒకసారి మీరు కూడా చూసేయండి.
నాకు కనిపిస్తుంది, వస్తుంది.
అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. అన్ని రాళ్ళు అయిపోయింది. ఆమె అంత
జీలకర్ర బెల్లం పెట్టడం అయిపోయిన తర్వాత వేణు వాళ్ళ జంట అక్షింతలు వేసిన తర్వాత అబ్బాయి వాళ్ళ అమ్మగారు, నాన్నగారు ఇద్దరు కూడా అక్షింతలు వేసిన తర్వాత పెద్దవాళ్ళంతా కూడా ఒక్కొక్కరుగా వచ్చి దంపతులిద్దరికీ అక్షింతలు వేసి ఆశీర్వదించారండి. నాకు నాకు తెలిసిన వాళ్ళనైతే నేను కొంతమందిని చెప్తాను ఇందులో మీకు. ఇప్పుడు రాణి పిన్ని అండ్ కనకాల చిన్నాన్న గారు వస్తున్నారండి. తర్వాత మా పావని చెల్లి వస్తున్నారనమాట. ప్రజెంట్ ఉన్న చుట్టాలందరిలో కూడా వీళ్ళు పెద్ద జంట అండి. ఏ ఫంక్షన్కైనా సరే పెద్దలుగా ముందు వచ్చి అటెండ్ అయ్యి జాగ్రత్తగా ఫంక్షన్ అంతా కూడా అయ్యే వరకు ఉండి చూసి వెళ్తూ ఉంటారు. చిన్నాన్నగారు అయితే ఆర్టీసీలో చేసేవారండి. ప్రజెంట్ రిటైర్ అయిపోయారు. వీళ్ళైతే విజయనగరంలో ఉంటారు. విజయనగరం నుంచి కూడా లాంగ్ జర్నీ అయినా సరే తప్పకుండా వస్తారు. తినైతే ఈశ్వరి, మా చిన్నానమ్మ వాళ్ళ కోళ్ళు. నెక్స్ట్ రిలేటివ్స్ అందరూ కూడా అండి వన్ బై వన్ వస్తూ ఉంటారు అందరూ ఒక్కొక్కళ్ళు. అసలు సందడే సందడిగా స్వాతి పెళ్ళైతే చాలా బాగా జరిగింది. అలాగే మా స్వాతి కూడా చాలా అందంగా ఉంది కదా. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు జంట చూస్తే చూడముచ్చటగా చాలా అందంగా ఉన్నారనిపించింది. పెళ్లి కళ వచ్చేస్తుందండి. చూసారా, జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు చాలా అందంగా ఉన్నారు. యూట్యూబ్లో విఆర్ ఫ్యాట్స్ అని చెప్పి ఒక ఛానల్ ఉంటుంది కదండి, చాలా చాలా ఫేమస్. ఆ ఛానల్ వీళ్ళదే అనమాట అండి. పెళ్ళికొడుకు వాళ్ళ తమ్ముడు భాను తినే మనకి స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటారు. టీం అంతా కూడా వీళ్ళు గ్రౌండ్ వర్క్ చేస్తారండి. ఈ టీం అంతా కలిపి ఛానల్ రన్ చేస్తూ ఉంటారు. వాళ్ళంతా వచ్చి విష్ చేస్తారు. తర్వాత వరుసగా పిల్లలు, పెద్దవాళ్ళు చాలా మంది అయితే జీలకర్ర బెల్లం పెట్టేసిన తర్వాత చాలా పిక్స్ అయితే తీసుకోవడం జరిగింది. చాలా టైం ఇచ్చారనమాట. అంటే ఈ జీలకర్ర బెల్లం పెట్టడం అయిపోయిన తర్వాత తాళి కట్టించడానికి అదైతే చాలా గ్యాప్ వచ్చింది. తర్వాత అమ్మాయిని అయితే తలంబ్రాల చీరలో తీసుకొచ్చారు. తలంబ్రాల చీర తీసుకొచ్చే టైం ఉంటుంది కదండి. ఈ గ్యాప్లో ఒకసారి మా చుట్టాలందరినీ కూడా చూడండి. చిన్నాన్నగారు, కుమారి పిన్ని, ఈశ్వరి, అప్పారావు మా అన్నయ్య అనమాట. తర్వాత ఆ రామకృష్ణ అన్నయ్య, యశోద అందరూ కూడా సరదాగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాం. వైట్ అండ్ వైట్లో అమ్మాయి అబ్బాయి కూడా చూడడానికి చాలా అందంగా ఉన్నారండి. స్వాతి అయితే ఆ తెల్ల చీర మీద ఎరుపు జాకెట్తో సో బ్యూటిఫుల్ అనమాట చూడడానికి. అలాగే ఇక్కడ అమ్మాయి పేర్లు, అబ్బాయి పేర్లు కొబ్బరి బొండాలు అవి రాసున్నాయి. చూసారా, అలివేరు ముంతలు, నల్ల పూసలు అన్నిటిని కూడా చాలా అందంగా పెట్టారు పంతులు గారు అయితే. చూడడానికి చాలా చాలా అందంగా ఉంది. మండపంలో తెల్లని బట్టల్లో వాళ్ళిద్దరిని, అలాగే ఆ ఎదురుగా రెండు గుమ్మడికాయలు, అలివేలి ముంతలు, వాటి మీద గులాబీ రేకు పువ్వులు చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ పెద్దవాళ్ళు మొత్తం అందరూ కూడా కూర్చుని పెళ్లి చూస్తూ ఉన్నారండి. మేమైతే మధ్యలో గుడికి వెళ్ళి వచ్చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా పెళ్ళైన తర్వాత వెళ్దాం అనుకున్నాము. కాకపోతే మళ్ళీ టెంపుల్ క్లోజ్ అయిపోతుందేమో అని చెప్పి జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత కొంతమంది, తర్వాత పెళ్ళి అయిపోయిన తర్వాత కొంతమంది అలా వెళ్ళారనమాట. మధ్యలో ఒకసారి అయితే మొత్తం వచ్చిన చుట్టాలందరికీ కూడా బాదం మిల్క్ ఒకసారి ప్రొవైడ్ చేశారండి. వాళ్ళంతా కూడా అసలు అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగా చేశారు. పెళ్ళికి సంబంధించి కొంచెం హాట్గా ఉన్నా కూడా ఏసీ ఫంక్షన్ హాల్ అవ్వడం వల్ల చాలా బాగా జరిగింది. చూసారా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పూజ చేస్తున్నారు. అసలు అది చూడ్డానికి నాకైతే చాలా బాగా కనిపించిందండి మండపంలో వాళ్ళిద్దరిని చూస్తుంటే. అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన ఆ పాట వీళ్ళ కోసమే అన్నట్టు చాలా బాగా ఉన్నారండి ఇద్దరిని చూస్తుంటే.
పిన్ని, పిన్ని ఇటు. స్వాతి పిన్ని.
చూసారా, తాళి కట్టినప్పుడు మళ్ళీ ఎంత హడావిడి చేశారో. ఫస్ట్ మీకు తలంబ్రాల ఫోటోలు అవి కూడా నేను కొన్ని షేర్ చేశానండి. తర్వాత పెళ్ళి అయిపోయిన తర్వాత మేమంతా కూడా గుడి దర్శనానికి అయితే వెళ్ళాము. సత్య పిన్ని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మొత్తం అంతా కూడా కలిసి ద్వారకా తిరుమలలో వేయించేసి ఉన్న స్వామివారి దర్శనానికి అయితే బయలుదేరామండి. ద్వారకా తిరుమల ఎన్నిసార్లు వెళ్ళినా కూడా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తూ ఉంటుంది. మా పెద్ద తిరుపతి కంటే చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి కోపం ఎక్కువ అంటూ ఉంటారు. మా సైడు పెద్ద తిరుపతి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా చిన్న తిరుపతి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని అయితే వెళ్తాము. మనకి ఫస్ట్లో మెట్ల దారి నుంచి వెళ్ళే వాళ్ళమండి. తర్వాత అయితే కొంచెం రోడ్డు డెవలప్మెంట్ అది కొంచెం ఎక్కువ జరిగిన తర్వాత మెట్ల దారి వెంట కాకుండా రోడ్ సైడ్ వెళ్తున్నారు. ఇక్కడైతే స్వామివారి పాదాలు ఉంటాయి. అక్కడి నుంచి అయితే మెట్ల దారిలో పైకి వెళ్తాం. ఇక్కడ ఫస్ట్ అమ్మ వస్తుంది కదండి, అమ్మ తర్వాత భవానీ పిన్ని, కుమారి పిన్ని, తర్వాత చిన్ని అయితే వస్తున్నారనమాట.
పైకి వెళ్ళిపోయిన తర్వాత స్వామివారి మండపాలు అవి కూడా ఉంటాయి కదండీ! చాలా బావుంటది చిన్న తిరుపతి అంతా కూడా. ఇదివరకంటే ఇప్పుడు ఇంకా డెవలప్‌మెంట్ మండపాలు ఎక్కువ కట్టడం, అలాగే పెద్ద తిరుపతిలో మనకి కంపార్ట్మెంట్స్ టైప్‌లో వెయిటింగ్ లేకుండా కూర్చుని వెళ్తూ ఉంటాం కదండీ! అలా అయితే జరిగింది. మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్స్ అన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేయాలి కాబట్టండి సెల్ ఫోన్స్ అన్నీ సబ్మిట్ చేసేసి దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే ఇలా మండపంలోకి వచ్చాము. నాతో పాటు ఈశ్వరి, కుమారి పిన్ని ఉన్నారు వీడియోలో. అలాగే మొత్తం మండపం అంతా కూడా వీడియో తీసిన తర్వాత మేము ఎంతమంది అయితే వచ్చామో అందరం కలిసి సరదాగా గ్రూప్ పిక్ కూడా దిగాము. ఆ పిక్ అయితే నేను మీకు ఫస్ట్‌లో కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ మా వాళ్ళంతా కూడా అండి స్వామివారికి సంబంధించిన ఆహ్, చీరలు అవి ఉంటాయి కదండీ! అంటే అమ్మవారికి సంబంధి సమర్పించినవి అవి కూడా ఇక్కడ మనకి పా పెట్టి అమ్ముతూ ఉంటారనమాట. వాటిలన్నిటిని చూసి ఏ చీర ఎలా ఉందో ఏంటో అని చెప్పి సెలెక్ట్ చేసుకుని ఒక చీర అయితే తీసుకోవడం జరిగింది. చీరలు మాత్రం చాలా బాగున్నాయండి. అవన్నీ కూడా వేస్తారనమాట. అంటే అమ్మవారికి కట్టిన చీరలు కదా, తీసుకుంటే బాగుంటుందని తీసుకున్నారు. ఇక్కడైతే ఈశ్వరీలు ఇద్దరు, వీళ్ళిద్దరూ వదిన ఆడపడుచు, ఇద్దరి పేర్లు కూడా ఈశ్వరియే. మా యశోద అంట వాళ్ళిద్దరు పిక్ తీసుకున్నారండి. చాలా బాగా వచ్చిందని చెప్పి ఆ పిక్ కూడా చూపిస్తుంది ఫోటో. గుడికి వెళ్ళి అందరం వచ్చేసామండి. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ అయితే పెళ్లి మండపం దగ్గరకు వచ్చేసాము. పెళ్లి మండపం దగ్గరకు వచ్చేసరికి వరుసగా పెద్దలందరినీ కూడా పిలిపించి అమ్మాయి చేత అబ్బాయి చేత పెద్దవాళ్ళందరికీ అయితే కాళ్ళకి నమస్కారం పెట్టించడం జరుగుతుంది. మన వాళ్ళకి ఈ పద్ధతులు ఆచారాలు అవి చాలా బాగుంటుందండి. హిందూ ధర్మంలో అయితే ఇలా పెద్దవాళ్ళని గౌరవించాలి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే మంచిదని చెప్పి అందరి దగ్గర పెద్దవాళ్ళ దగ్గర అయితే ఇలాగ ఆశీర్వాదాలు ఇప్పిస్తూ ఉంటారు. ఫస్ట్ చిన్నాన్న పిన్ని గారు అయితే ఆశీర్వదించారు. తర్వాత అమ్మ, పద్మ పిన్ని ఇద్దరు అయితే ఆశీర్వదించడం జరిగింది. తర్వాత మొత్తం వచ్చిన రిలేటివ్స్ అందరూ కలిసి ఒక పెద్ద పిక్ తీసుకుందామని అయితే నుంచున్నామండి. ఈ పిక్ తీయడానికి ఫోటోగ్రాఫర్ అయితే పాపం చాలా చాలా కష్టపడ్డారండి. ఎందుకంటే చూసారా ఎంతమంది ఉన్నారో వరుసగా, అంతమందిని కవర్ చేయాలంటే కష్టం కదా. తర్వాత లంచ్ చేసేసి అందరూ కూడా బయలుదేరామండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోట, మేమైతే భీమవరం కాబట్టి భీమవరం వాళ్ళందరూ ఒకసారి అలా ఒక్కొక్కరుగా ఎవరు ఊళ్ళకి వాళ్ళైతే బయలుదేరడం జరిగింది. చూసారు కదండి, మా స్వాతి పెళ్ళి చాలా అంగరంగ వైభవంగా జరిగింది. చూడ చక్కని జంట, చాలా ముచ్చటైన జంట అనిపించారు కదా. మా స్వాతి పెళ్ళి ఎలా అనిపించిందో, జంట ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, అలాగే వేరే వాళ్ళకి
షేర్ చేసి ఇప్పటి వరకు కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you for watching.